హాయ్, ఇవాళ మా పాప thermometerని పగలగొట్టేసింది. మళ్ళీ నాకు చెప్పి వాళ్ళ అమ్మకి చెప్తే వాళ్ళ అమ్మ ఎక్కడికి అని చెప్పి కామ్గా ఏం చేయకుండా చూడండి ఎలా కూర్చుందో, మళ్ళీ నవ్వుకుంది రాక్షసులాగా. సో పగలగొట్టింది, దాన్ని తీసుకెళ్ళి మాకు చెప్పకుండా నోట్లో పెట్టుకోకుండా ట్రై చేసింది. లక్కీగా వాళ్ళ మదర్ చూసి అమ్మ ఏంటి ఇలా పెట్టుకున్నా అని అప్పుడు అడిగితే ఇలా పగిలిపోయింది అని చెప్పింది. సరే ఎలాగ పగిలిపోయింది పగిలిపోయింది అనగా మనకి ఎలాగో పాదరసం దొరకదు అని చెప్పి ఒక చిన్న లెసన్ చూద్దాం, ఇది పాదరసం ఎప్పుడు చూడలేకగా చూగు చూగు అని చెప్పి ఇలా ఇలా తీసుకొస్తే చూడండి ఎలా ఉందో. మా పాప నేను దీన్ని చేతిలోకి ఎత్తుకుంటాను ట్రై చేయని చెప్పాను అనమాట. ఎంత ట్రై చేసిందో ట్రై చేయి మళ్ళీ ఒకసారి చూద్దాం వస్తుందా. సో ఏం చేసినా అది మన చేతిలో తీయకానికి రాదు. జస్ట్ పేపర్లోంచి ఇంకో పేపర్లోంచి ఇలా ఇలా అగ్గుకుంటే కప్పితే మనకి చేయకానికి రాదనమాట. సో గేయకుండా ఇంకొక క్వాలిటీ ఏంటంటే ఇలా మనం కంబైన్ చేసామనుకో, మా పాప చూడండి. So same type of molecules తొందరగా అటాచ్ అవుతుంది, కానీ మనం మాత్రం చేతిలోకి తీసుకోలేము. Mercury పగలగొట్టామనే ఫీలింగ్ ఏం లేదు, కానీ ఆడుకోతుంది చక్కగా రాక్షసులాగా. సో దీన్ని మళ్ళీ ఇలా పక్కగా ట్రై చేసుకుని చిన్న చిన్నగా అయిపోతున్నాయి, చాలా చిన్న చిన్న మాలిక్యూల్స్, చిన్న చిన్న మాలిక్యూల్స్ అయిపోతున్నాయి. పగిలికి పగిలింది కానీ. సో mercury ఎలా ఉంటుందో మా పాప ఇవాళ తెలుసుకుంది. I'm happy with that. Thanks guys. మీరు కూడా ఇలా మీ పిల్లలు ఏకంగా పగలగొడితే సీరియస్ అయిపోతారా, లేకపోతే దానివల్ల ఏమైనా లెసన్స్ నేర్పిద్దామని ట్రై చేస్తారా? కామెంట్ చేయండి. బాయ్.